Telangana Times News స్వాగతం. నిన్న తెలంగాణ అసెంబ్లీలో ఎస్సి వర్గీకరణ బిల్లు సభ ఆమోదం పొందిన తర్వాత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు TMRPS నాయకులు. ఈ సందర్భంగా అసెంబ్లీలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిసి పూల బొకేతో సన్మానించి ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత నిజాం కాలేజీ గ్రౌండ్ వద్ద ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో TMRPS నాయకులు ఇటిక రాజు మాదిగ, మేడి పాపయ్య, ముంజగల్ల విజయకుమార్, జున్ను కనకరాజు మాదిగ, మేరీ మాదిగ, దేవని సతీష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 1వ తారీఖు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి 7 మంది జడ్జిల్లో 6 మంది వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పు ఇచ్చిన వెను వెంటనే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు దామోదర్ రాజనరసింహన్న గారిని ఎంబడబెట్టుకొని మరి అసెంబ్లీలో దేశంలోనే ఏ రాష్ట్రంలో చేయకముందే మన తెలంగాణ రాష్ట్రంలో చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాట మీద నిలబడ్డాడు. మరి షమీం అఖ్తర్ గారిని కమిషన్గా, ఏకసభ్య కమిషన్గా వేసి మరి 2 నెలలు మొత్తం పర్యటన చేసి అన్ని జిల్లాల్లో మాదిగ మాదిగ ఉపకులాల పరిస్థితి ఏముందని చెప్పి చూస్తే అది ఎంపరికల్ డాటా ప్రకారం సామాజిక న్యాయం పరంగా 1 ఏ గ్రూప్లో ఉన్న కులాలకు, తర్వాత 9 బి గ్రూప్లో ఉన్న కులాలకు, సి గ్రూప్లో ఉన్న వాళ్ళకి 5% ఇవ్వాలని చెప్పి 15% పర్సంటేజ్ సమానంగా పంచితే ఒక నాయకుడు కులాల పరంగా రిజర్వేషన్లు ఏవైతే ఇచ్చారో అవి ఎక్కువ తక్కువ ఉన్నాయని 11% రావాలని, తిమ్మిని బమ్మి చేయాలా, బమ్మిని తిమ్మి చేయాలని చెప్పి అనేక రకాలుగా ముఖ్యమంత్రిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మరి ముఖ్యమంత్రి గారు దామోదర్ రాజనరసింహన్న గారు తోడై దాన్ని సామాజిక న్యాయం ఏ రకంగా ఉందో ఎంపరికల్ డాటా ప్రకారం చేయాలని సుప్రీంకోర్టు చెప్పినప్పుడు ఎంపరికల్ డాటా ప్రకారము ఆ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళకు వృత్తి పరిస్థితులు ఏమున్నాయో చూసి దాని ప్రకారమే ఈరోజు వర్గీకరణ చేసింది. మళ్ళీ ఆ సేమ్ రిపోర్ట్ ఇచ్చినందుకు ఆ నాయకుడికి ముఖం లేకుండా అయిపోయింది. మరి ఈరోజు వర్గీకరణ అసెంబ్లీలో చట్టం చేసారు కాబట్టి దామోదర్ రాజనరసింహన్న గారి కృషి మరి ముఖ్యమంత్రి గారికి తోడైనందుకు ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు సంపూర్ణమైనటువంటి న్యాయం జరిగింది. స్వాతంత్రం వచ్చినట్టు మాకు మాదిగ మాదిగ ఉపకులాలకు మాకు న్యాయం జరిగింది. ఎవరి వాటా వాళ్ళకు వస్తుంది, రిజర్వేషన్లు పెంచాలని చెప్పి కూడా మేము ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాం. జనాభా 32 లక్షల కన్నా ఎక్కువగా ఉంది. 2011 లెక్కల ప్రకారం తీసుకురు కాబట్టి 2025 కాబట్టి మా జనాభా పెరుగుతుంది. మరి మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ జనాభా కూడా కొంత పెరుగుతుంది కాబట్టి 15% కాకుండా 18% రిజర్వేషన్ ఇస్తే ఇంకా మాకు 9 తర్వాత 10 వస్తుంది. ఇచ్చింది తీసుకోవాలా, పెట్టింది తినాలా, ఆకలైతే ఇంకా అడగాల. కానీ దానికి అడ్డంకులేసి దాన్ని కింద మీద చేసి దీన్ని ఇంకా కొనసాగించి ఒక బిజినెస్గా వ్యాపారంగా చేయాలని చూస్తున్న నాయకునికి చెంపపెట్టుగా ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి చట్టం చేసిన నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాదిగా.